Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు మీకోసం నేను కాకరకాయ పచ్చిమిర్చి ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా నొక్కేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో వెళ్ళిపోదాం. తయారీ విధానం చూసేయండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గంట పాటు సన్న ఉప్పు వేసి బాగా నానబెట్టాను. నానబెట్టిన కాకరకాయలను తర్వాత నీటిలో వేసి బాగా కడిగి శుభ్రంగా చేతులతోటి గట్టిగా పిండి వాటిని ఇంకొక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత స్టవ్ పై బాండిని పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి కాకరకాయలన్నిటిని వేసి వేయించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న కాకరకాయలను ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. ఇలా వేగితే చాలు, కలర్ చేంజ్ అయితే కాకరకాయలు మంచి టేస్ట్గా చూడ్డానికి కూడా బాగుంటాయి. తర్వాత మళ్ళీ అదే బాండీని స్టవ్ పై ఉంచండి. దాంట్లోకి మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. వేశాక పోపు దినుసులను జీలకర్ర, ఆవాలు వేసి తర్వాత అవి వేగాక పచ్చిమిర్చిని వేయండి. ఇక్కడ నేను 15 పచ్చిమిర్చి చీలికలను తీసుకున్నాను, ఎందుకంటే ఇవి ఎక్కువ కారం ఉన్నాయి. మీకు కారం ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అంటే కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయని ఇక్కడ నేను పెద్ద సైజ్ది ఒకటి తీసుకున్నాను, అది వేసి వేయిస్తున్నాను. ఉల్లిపాయను కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను దంచుతున్నాను, ఎందుకంటే ఈ కాకరకాయ ఫ్రైకి అప్పుడే మనము వెంటనే నూరుకొని వేసుకున్న అల్లం వెల్లుల్లి పాయ పేస్ట్ వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అందుకనే నేను ఇక్కడ 10 ఎల్లిపాయలను ఇంకా ఒక చిన్న ముక్క అల్లంని తీసుకొని బాగా నూరి దీంట్లోకి వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు బాగా వేగాయి కదా, కలర్ మారుతున్నాయి. కలర్ మారాక అల్లం వెల్లిపాయ పేస్టును దాంట్లోకి వేయాలి.
తర్వాత ఇంకోసారి బాగా కలపండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకున్నాక దాంట్లోకి వేయించిన కాకరకాయలను కూడా వేసి ఇంకో 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనీయండి. ఈ ఫ్రై వచ్చేసి చపాతీకి, జొన్న రొట్టెకి చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని 2-3 డేస్ పాటు మనము గాలి ఆడకుండా డబ్బాలో వేసి పెట్టుకుంటే ఈ ఫ్రై చెడిపోకుండా, వాసన రాకుండా మంచిగా అలాగే ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం పాటు దీన్ని అప్పటిదప్పుడే వేడి చేసుకొని మనం అన్నం పక్కకు తినొచ్చు. ఉట్టి అన్నం పప్పు ఉన్నప్పుడు ఈ ఫ్రైని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి కాకరకాయలను బాగా కలపండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత తగినంత ఉప్పును వేయండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూను, తర్వాత దానిపైన కొంచెం ఉప్పును వేసాను. చివరిగా ధనియాల పొడిని 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇంకోసారి కాకరకాయలను బాగా కలపండి. చివరిగా నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని నేను కరివేపాకు వేస్తున్నాను. మీ ఇష్టం, కరివేపాకు అయినా వేసుకోండి, కొత్తిమీర అయినా వేసుకోండి. ఏది వేసుకున్నా కూడా ఇక ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు ట్రై చేసినట్టయితే నాకు కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి.